హాయ్ అండి, welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సడన్లీ వెళ్ళే ముందు నేను రూమ్లో చేసిన వర్క్స్ ఈరోజు వ్లాగ్లో అయితే రికార్డ్ చేశాను, స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లేవగానే కిచెన్లోకి అయితే వచ్చి హస్బెండ్కి నాకు ఇలా ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసి ఇంకా డైలీ రొటీన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేస్తాను. కొన్ని రోజు డీప్ క్లీనింగ్ చేసేవి కూడా ఉన్నాయి, వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో బ్రేక్ఫాస్ట్ చేసే కంటే ముందు మా హస్బెండ్కి అయితే ఫస్ట్ ఇడ్లీస్ అయితే పెట్టించేసాను. ఆ తర్వాత నేను బ్రష్ వేసి ఇడ్లీ అయితే ఇక్కడ తినేస్తున్నాను. ఇక్కడ ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ చేసేసాను. వెళ్ళేది టూ డేసే అయినా కానీ ఇంకా ఏం ఉంచలేదు. వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా ఒక మస్క్ మిలన్ మాత్రమే ఉంది. సో మొత్తం ఖాళీ చేసేసాను. ఇక్కడ కిచెన్లోకి వచ్చి మొత్తం ఒకసారి డీప్ క్లీనింగ్ చేద్దామని చెప్పి కౌంటర్ అయితే క్లీన్ చేస్తుండగా ఇలా నాకు బొద్దింకలు అయితే కనిపించాయి. ఈ బొద్దింకలకి మంచి టిప్ అయితే చెప్తాను. బొద్దింకలు పోవాలంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, క్యాంఫైర్, సో అలాంటివి తీసుకొని మనం అగర్బస్తీలు ఉంటాయి కదా, అదే ఊది బస్తీలు అంటాం కదా, ఆ మందు మొత్తం ఇలా క్రష్ చేసి ఆ క్రష్ చేసిన మందులో ఈ కర్పూర బిళ్ళల్ని కూడా మంచిగా క్రష్ చేసి దాన్ని కొంచెం హాట్ వాటర్లో మంచిగా బాయిల్ చేసి ఫిల్టర్ చేసుకొని మనం ఒక స్ప్రే బాటిల్లో స్ప్రే చేసుకున్నట్టయితే కిచెన్ కౌంటర్ మొత్తం ఎక్కడ బొద్దింకలు ఉన్నా అన్నీ చనిపోతాయి. అండ్ ఇంకా స్మెల్కి బొద్దింకలు అనేవి అసలు రూమ్లోకి రాను కూడా రావు. ఒకసారి మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా చక్కగా వర్క్ చేస్తుంది. నేను కూడా స్టార్ట్ చేయాలి. కిచెన్ కౌంటర్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక్కడ సింక్ కింద ఇక్కడ పైప్ ఉంటుంది కదండి, సో ఇక్కడ చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయక. ఒకసారి అయితే నేను లిక్విడ్ వేస్తూ ఇలా క్లీన్ చేస్తున్నాను. మమ్మీ నేను కూడా లిక్విడ్ వేస్తా అంటూ అమ్మ అయితే వేసేస్తుంది. ఇక్కడ ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మొత్తం ఇలా గీకేస్తుంటే అంతా వెళ్తుంది. అండ్ ఇక్కడ మేము వాడని టూత్ బ్రష్ ఉంటే అక్కడ కొంచెం రస్ట్ పట్టినట్టుగా అనిపిస్తే దాన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. సో ఇక్కడ కొంచెం క్లీనింగ్గా ఉంటేనే బొద్దింకలు కూడా ఇందులో నుంచి రావు కదా మనకి. ఇందులో కూడా కొంచెం క్లీన్ చేశాక మీరు రూమ్ ఫ్రెషనర్ కానీ ఏదైనా ఒడోనిల్ స్ప్రేస్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కొంచెం స్ప్రే చేస్తే కానీ ఇందులో ఉండే బొద్దింకలు అనేవి కూడా చనిపోయి ఆ స్మెల్కి అనేవి రావు. సో నైట్ పడుకునే ముందు మీరు ఒకసారి స్ప్రే చేసి పడుకుంటే సరిపోద్ది. అండి మొత్తం ఇలా క్లీన్ అయితే చేసేసాను, చాలా నీట్గా ఉంది కదా ఇప్పుడు. సో ఆ తర్వాత ఇక్కడ చాలా గ్రాసరీస్ అయితే మిగిలిపోయాయి. ఇక్కడ గ్రాసరీస్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఒక కంటైనర్ తీసుకున్నాను, స్టీల్ కంటైనర్. ఇలా లాస్ట్ అడుగున కొద్దిగా రాక్ సాల్ట్ అండ్ నేను పింక్ సాల్ట్ అయితే వేసాను, రాక్ సాల్ట్ వేసుకోవచ్చు. అండ్ ఎండు కొన్ని ఎండుమిర్చి అయితే ఇలా తుంచి వేసి మనం ఏవైతే గ్రాసరీస్ మిగిలిపోయినవి ఉంటాయో సో అవి ఇలా నేను స్టోర్ అయితే చేసుకుంటాను ఎప్పుడు కూడా.
సో ఇప్పుడు అదే చేస్తున్నాను. చాలా మిగిలిపోయి ఉండే అండ్ పురుగులు కూడా పడుతున్నాయి. ఇప్పుడు ఇలా సాల్ట్ ఎండుమిర్చి వేయడం వల్ల పురుగులు అయితే పట్టవు, చాలా రోజులైతే స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు మనము. ఇప్పుడు గ్రాసరీ స్టోరేజ్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ ఈ టబ్లో బౌల్ కూడా మొత్తం సర్దేసుకున్నాను నీట్గా. ఇప్పుడు ఫైనల్లీ అవుట్లుక్ అయితే చూసేయండి. అండ్ ఇప్పుడు ఇవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను, కానీ సింక్లో అయితే చాలా బౌళ్ళు అయితే ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి నీట్గా కడిగేసి మీకు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. సో బౌల్ కూడా మొత్తం కడిగేసానండి. కడిగి వాటర్ హీటర్ అయితే పెట్టాను స్నానానికి. సో అమ్మ వాళ్ళ ఇంటికి ఈవినింగ్ అలా వెళ్తాం మేము, అందుకని చెప్పి ఇంకా రెడీ అవ్వాలి కదా. ఇంట్లో వర్క్స్ అయితే మెయిన్లీ ఫినిష్ అయితే అయిపోయాయి. ఇంకా రూమ్స్ కూడా కొన్ని సర్దేవి ఉన్నాయి. ఇక ఓన్లీ కిచెన్ వర్క్ మాత్రమే కంప్లీట్ అయిపోయింది ప్రజెంటు. చూసారు కదా ఎంత క్లీనింగ్గా ఉందో కిచెన్ కౌంటర్ అనేది. అలాగే పనిలో పని సెల్ఫ్లు కూడా సర్దేశాను. అండ్ పోపు డబ్బాలు అవన్నీ నీట్గా తుడిచేసి ఎక్కడ అక్కడే పెట్టేశాను. ఇప్పుడు కిచెన్ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హాల్లో కొన్ని వర్క్స్ అయితే ఉండిపోయాయి, అవి కూడా క్లీన్ చేస్తాను, చూసేయండి. కిచెన్ క్లీనింగ్ అయిపోయాక ఇలా వాష్ బేసిన్ కూడా మొత్తం క్లీన్ చేసాను లిక్విడ్తో. ఆ తర్వాత మాప్ పెట్టి రూమ్ కూడా మొత్తం క్లీన్ చేశాను. హాల్ సెల్ఫ్స్ కూడా ఇలా క్లీన్గా నీట్గా ఆర్గనైజ్ అయితే చేశాను. ఫ్రిడ్జ్లో కూడా మొత్తం ఇంకేమైనా ఐటమ్స్ ఉన్నాయా పడేసేవి అని మొత్తం చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఏం లేవు. రూమ్ కొంచెం డీప్ క్లీనింగ్ చేయడం ఏంటో కానీ చెత్త చూడండి ఎంత ఎంతలా అయితే వచ్చిందో చూడండి. ఒక గార్బేజ్ బ్యాగ్ మొత్తం నిండిపోయింది. అండ్ బెడ్రూమ్ కూడా ఇలా నీట్గా ఆర్గనైజ్ అయితే చేసి పెట్టాను. మేము తీసుకెళ్లే సామాన్ కూడా అలా బ్యాగ్లో రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. కొంచెం ఈ ఆఫ్టర్నూన్ కూడా దోమలు వస్తున్నాయి. ధూప్ స్టిక్ అయితే మూలకలా అంటించి పెట్టేశాను, దోమలు చనిపోతాయని చెప్పి. అమ్ముగడు పడుకున్నాడు కదా, సో అమ్ము పడుకుందని చెప్పి ఇంకా వర్క్స్ కూడా ఫినిష్ అయ్యాయని లంచ్ అయితే చేసేస్తున్నాను హెడ్ బాత్ చేసేసి. సో ఫైనల్లీ నేను ఇక్కడ రెడీ అయిపోయాను ఊరికి వెళ్ళడానికి. ఫైనల్లీ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూసారా పావురాలు అయితే ఇక్కడ ఎవరో పులిహోర వేశారు, అవి చక్కగా తింటున్నాయని చెప్పి మా అమ్మగడైతే వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. సో ఊరు వెళ్ళడానికి ఏం రీజను అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకైతే షేర్ చేస్తాను. సడన్గా ఊరు వెళ్ళడం ఏంటి, మొన్ననే అన్ని రోజులు ఉన్నాం కదా అని మీకు ఏదైనా డౌట్ రావచ్చు. సో అదంతా మీకు డీటెయిల్గా షేర్ అయితే చేస్తాను. అండ్ ఫైనల్లీ మెట్రో ట్రైన్ అయితే వచ్చింది, ఎక్కేసాం. ఆల్రెడీ ఈవినింగ్ అలా అయిపోయింది, త్రీ ఫోర్ అలాగా. సో మేము వెళ్ళడానికి టైం అయితే చాలా పట్టేస్తుంది ఇంకా. So that's the vlog today. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.